గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల తేకోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు శరీర కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతకులు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాతించే యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాశులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలాగే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము శ్రీ యో నమ శ్రీ మహాగణాధిపతి నమ సరస్వతి నమం శ్రీ మహాతీ నమ రవి బుధులు సింహరాశిలో ఏదైతే కలిసి ఉన్నారో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది రవి బుధుల యొక్క కలయిక అని దాని గురించి చూసినట్టయితే ఏకాదశంలో రవి సంచరిస్తున్నాడు తులారాశివారికి అలాగే బుధుడు కూడా అక్కడే ఉన్నాడు మళ్ళీ వారికి ఏ విధంగా ఉండిపోతుందయ్యా ఈ యొక్క స్థితి చూసినట్టయితే అంటే అర్థశ్చ సుకలంచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్యం భక్తిశ్చ లాభే ఏకాదశీ రహేయం ధనలాభము శుభకార్యాలు తర్వాత మధుర పదార్థాలు అంటే అత్యధికమైన శుభవార్త వినడము శరీర సౌఖ్యము మొదలైన ఫలితాలన్నీ కూడా ఉన్నాయని చెప్పబడుతుంది అంటే రవి ఏకాదశంలో ఉండటం వల్ల కార్య సాధన లక్షణం అనేది బాగుంది కొంత మంచి విషయాలు అనే అవకాశం ఎక్కువగా ఉంటుంది మాధుర్యం తీపి పదార్థాలు అనేకమైనటువంటి పదార్థాలు తినే అవకాశం ఉంటుంది నిత్యోత్సవము అంటే ఒక ఉత్సవంలాగా ఉంటుంది జీవితం అనేటువంటి పదిహేను రోజుల్లో రవి యోగప్రదంగా ఉన్నాడు మళ్ళీ బుధుడు ఏ విధంగా ఉన్నాడయ్యా మరి ఏకాదశంలో అంటే ఆరోగ్యం అర్ధాల సుఖం భవేత్ బంధుమిషో వృద్ధి లాభే ఏకాదశే బుధే బుధులు కూడా యోగాన్ని అంటే వీళ్ళకి చెప్పాలంటే నూటికి రెండు రెట్లు బుధాతం తల రాసి వారికి యోగప్రదంగా ఉందని ఆరోగ్యము ధనలాభము ఆనందము ఉత్సాహము సుఖము బంధు సమాగము గౌరవాభి వృద్ధి కలుగుతుంది అని చెప్పబడింది అంటే ఆరోగ్యముకి ఆరోగ్యము ఉత్సాహము అట్లాగే బుద్ధి కుశలతో ఆలోచించి తద్వారా కార్య సాధన లక్షణము గౌరవ మర్యాదలు కూడా వృద్ధి చెందే అవకాశం ఉంది కాబట్టి బుధులు రవి బుధుల బుధులు తులారాశి వారికి యోగప్రదంగా ఉందని చెప్పబడుతుంది అనేక కార్యక్రమాలు సాధించే అవకాశం ఉంది సంపూర్ణమైన బుధాత్యోగం ఉందని తులారాశి వారికి పదిహేను రోజులు యోగప్రదంగా ఉంటుంది ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదహారవ తారీఖు అని చెప్ప చెప్పబడుతుంది శ్రీమాత్రే నమ గురు నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓ ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూలత్వికోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుద్ధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహము గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటిని చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతికలు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా ఒక చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధి కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాతిత్య యోగంగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అనే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము